ఛాన్స్ వస్తాయి ఇప్పుడు వీళ్ళకి.
హుహు. అన్నీ రావు. హ్మ్.
ఆ 1, 2కి దానికి సంబంధించి మిగతా ఎన్నిటికి సమాధానాలు చెప్పడం ఇది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కన్సర్న్ ఎమ్మెల్యే అడగాలి అంటే ఆన్సర్ ప్రభుత్వం చెప్పింది, ఆ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆన్సర్ చెప్తారు నోటితో.
చెప్పింది. హ్మ్. హుహు. హ్మ్.
ప్రశ్న దాంట్లో ఉంటుంది, లేదు ఉంది లేదా వివరాలు ఎనెక్జరు ఇవన్నీ అందులో ఉంటాయి.
హ్మ్. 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 అవును.
అవి వాళ్ళు చెప్తారు. ఆ కన్సర్న్డ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ లేచి సమాధానం అడగాలి. అంటే వీళ్ళు తప్పు చెప్పారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రశ్నోత్తరాల సమయంలో బొత్స సత్యనారాయణ రైజ్ చేశాడు, ఏంటది మన దాని పేరేంటది, అతిసార వ్యాధికి సంబంధించి ప్రశ్న సమాధానం అడిగారు కదా, ఇదిగో మీరు లేదన్నారు, ఎక్కడ చచ్చిపోలేదు అంటున్నారు, అది ఎక్కడ అంటే లేదు ఇదిగో 18 మంది చచ్చిపోయారు నేను చెప్పాను అన్నటువంటిది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటి ఈ చర్చ అంతా నడుస్తుంది.
ఆ లెక్కలు. హ్మ్. హ్మ్.
ఆ ప్రజాస్వామ్యతమైనటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నది వైసీపీ, తప్పు వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఆటోమేటిక్ మరి ఆ అభ్యర్థి లేనప్పుడు ఎమ్మెల్యే ఏం చేయాలి మరి స్పీకరు?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
కాబట్టి ఆ క్వశ్చన్ని వాయిదా ఇస్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఆ క్వశ్చన్ ఆన్సర్ బయటికి రాదు.
హుహు. హ్మ్.
వీళ్ళు మంచి ఉద్దేశంతోనే ఆ పాయింట్ బయటికి రావాలని ట్రై చేస్తున్నారు, ఆన్సర్ బయటికి రాదు.
ట్రై చేశారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ట్రిప్ ఆన్సర్ అన్న దాంట్లో ప్రింటింగ్లో ఇచ్చారు, అది పేపర్లో రాదు.
హ్మ్. ఆహా! హ్మ్.
సాక్షి వాళ్ళు కూడా వేయట్లేదు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు సమస్య అక్కడ వస్తుంది.
సభ ద్వారా ఓన్లీ వన్ సైడ్ వెర్షనే వెళ్తుందని అనుకోవాలా కంప్లీట్‌గా?
ఇప్పుడు
వీళ్ళది యాడ్ అవుతుందా? బయట నుండి మాట్లాడేది ఎంతవరకు యాడ్ అవుతది?
అప్పుడు చంద్రబాబు గారు బయట నుంచి మాట్లాడారు, యాడ్ అయింది.
హ్మ్.
వెర్షన్కి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు దానికి కౌంటర్ ఇటు నుంచి కూడా ఉంటుంది.
లేదా? హ్మ్. హ్మ్. కానీ